మిమ్మల్ని వివాహం చేసుకోవాలని ఉందని చెప్పిన ఆమెకు శ్రీరాముడి సమాధానం ఏంటంటే, భారతదేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. వాటన్నింటికి ఒక ప్రత్యేక విశిష్టత అయితే ఉంది. అలాంటి వాటిలో టాప్ ప్లేస్లో నిలిచే ఆలయం Jammu Kashmir లోని Vaishno Devi ఆలయం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా విరాజిల్లుతోంది ఈ ఆలయం. Vaishno Devi ని దర్శించుకున్న వారికి మోక్షం తప్పక లభిస్తుందట. కాట్రాకు సమీపంలో ఉండే ఈ ఆలయం ఈనాటిది కాదట, ఋగ్వేద కాలం నుంచి ఉందట. సముద్ర మట్టం నుంచి 5300 అడుగుల ఎత్తు ఉన్న త్రికూట పర్వత శ్రేణులపై మంచు కొండల మధ్య Vaishno Devi ఆలయం ఉంటుంది. ఇక Vaishno Devi ఆలయం గురించి ఓ ఆసక్తికరమైన కథ ఉంది. అదేంటంటే, దక్షిణ భారతదేశంలో రత్నాకరుడు అనే దుర్గాదేవి భక్తుడు ఉండేవాడు. అతనితో పాటు అతని భార్య దుర్గామాత ఆరాధకులు నిత్యం భక్తి శ్రద్ధలతో పూజించేవారు. వీరికి సంతానం లేకపోవడంతో అమ్మవారిని ప్రార్థించగా సాక్షాత్తు అమ్మవారే వారికి కూతురుగా జన్మించిందట. ఆ చిన్నారికి రత్నాకరుడి దంపతులు వైష్ణవి అని నామకరణం చేశారు. ఆమె కాలక్రమంలో Vaishno Devi గా మారింది. లక్ష్మి, సరస్వతి, పార్వతి ముగ్గురు కలిసిన స్వరూపమే ఈ Vaishno Devi. శ్రీరాముడిపై ఆమెకు విపరీతమైన భక్తి. ఈ క్రమంలోనే అరణ్యంలోకెళ్లి తపస్సు చేయగా Vaishno Devi కి శ్రీరాముని దర్శనం లభించింది. అయితే శ్రీరాముణ్ణి చూసిన తరువాత ఆయనను వివాహం చేసుకోవాలని ఉందని చెబుతుంది. కానీ శ్రీరాముడు తాను ఏకపత్ని వ్రతుడినని, ఈ జన్మకు సాధ్యం కాదని చెప్పారు. కొన్ని సంవత్సరాల తరువాత తాను Vaishno Devi ని కలిసినప్పుడు ఆమె గుర్తుపడితే వివాహం చేసుకుంటానని చెప్పాడట.